వయసు మీద పడింది. ఎంత త్వరగా గడిచిపోయిందో. యవ్వనంలో కలలతో, ఆశలతో, డబ్బు సంపాదించడమే అన్నిటికన్నా ఎక్కువ అనే భావనతో గడిపాను. కానీ ఇప్పుడు నా చేతిలో ఏముంది? సంపాదించినంతా చేజారిపోయింది. కుటుంబం, నా అహంకారంతో వారిని దూరం చేసుకున్నాను. నా అనుకున్న వాళ్ళు ఒక్కొక్కరే దూరం అయ్యారు. నన్ను నమ్మిన వాళ్ళని నేను బాధ పెట్టాను. ప్రభువా, నేను నిజంగా తప్పు చేశాను.
బిజినెస్ పనులలో చాలా బిజీగా ఉండేవాడు. భార్య నిరాశతో ఏడ్చేది. ఎందుకంటే భార్య పిల్లల్ని పట్టించుకునేవాడు కాదు. పిల్లలు ఎదురు చూసేవారు. సంపాదన ఎక్కువైంది. బిజినెస్లో బిజీ అయిపోయాడు. కుటుంబం గురించి ఎప్పుడు ఆలోచించేవాడు కాదు.
ఆ రోజుల్లో డబ్బే ముఖ్యమని భావించాను. కానీ డబ్బు ఎప్పుడూ మానవ సంబంధాలను భర్తీ చేయలేదని ఇప్పుడు అర్థమవుతుంది. నేను సంపాదించిన ఆస్తి కంటే కోల్పోయిన ప్రేమే ఎక్కువ. ఏళ్ళు గడిచిపోయాయి. ఎంతకాలం వృధా చేశాను. జీవితం అంతా పరుగులో గడిపాను. శరీరం అంతా ముడతలు పడిపోతుంది. కానీ అసలు గమ్యం మర్చిపోయాను. ప్రభువా, నిన్ను వదిలి నా మార్గాల్లో నడిచాను. ఇప్పుడు ఏదీ మిగలలేదు, ఖాళీగా ఉన్నాను. కానీ ఇంకా ఆలస్యం కాలేదేమో.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ప్రభువా, ఎంత మంచి వాక్యం చూపించావు తండ్రి. నా తండ్రి, నాయన, సర్వాధికారి, సర్వోన్నతుడా, మహాపరలోకపు తండ్రి, నేను చేసిన పాపాలన్నీ గుర్తొస్తున్నాయి ప్రభువా. నా భార్యకు నా వల్ల కలిగిన బాధలు, నా పిల్లల కళ్ళల్లో కార్చిన కన్నీళ్లు గుర్తొస్తున్నాయి తండ్రి. నా అహంకారం, నా పాపాలు నేను విడిచిపెడుతున్నాను ప్రభువా. నీవు క్షమించే దేవుడవు తండ్రి. నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు తండ్రి. నా మిగిలిన జీవితాన్ని నీతోనే గడపాలనుకుంటున్నాను ప్రభువా. నన్ను నీ రక్తంలో కడుగు తండ్రి. నీ హక్కున చేర్చుకో ప్రభువా, హక్కున చేర్చుకో ప్రభువా. తండ్రి, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పశ్చాత్తాపం ప్రతి మనిషికి ఒక కొత్త ఆరంభం. Through repentance, every soul may find a new beginning.